హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నేనైతే ఈ వీడియోలో pot neck stitching, cutting and stitching ఏ విధంగా చేసుకోవాలో చాలా వివరంగా కొత్త వారికి ఉపయోగపడే విధంగా చూపిస్తానండి. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా ఉంటుందండి. మనకు పర్ఫెక్ట్ పాట్ డిజైన్ రాకపోతే కర్వ్ కర్వ్ స్కేల్ సహాయంతో ఎలా మనం కటింగ్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. తప్పకుండా ఈ వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ దీంట్లో ఇన్విజిబుల్ పైపింగ్ వేసి స్టిచ్ చేయడం ఎలానో చూపిస్తాను అనమాట. ఓకేనా? మనము ముందుగా అయితే ఇలా శారీ క్లాత్కి మనం పైపింగ్ వేసినప్పుడు శారీ క్లాత్తో మనకు మ్యాచింగ్ ఉంటుంది కదా, ఆ శారీ క్లాత్తోనే నేనైతే దీంట్లో ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. అది ఎలా వేస్తున్నాను, అది ఎలా కట్ చేసుకోవాలి, శారీ క్లాత్ని మనం క్రాస్గా కట్ చేసుకొని మనమైతే ఇలా కుట్టుకోవాలండి. ఇది ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, మనం నెక్ వెడల్పు త్రీ ఇంచెస్ త్రీ అండ్ హాఫ్ మన చాయిస్ అంటే అది. నేనైతే త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. నెక్ డీప్ కూడా బ్లౌజ్ మెజర్మెంట్స్తో పెట్టుకోవాలి. పైన మనకి పాట్ వస్తుంది కదా, అక్కడ త్రీ ఇంచెస్ పైన అటువైపున ఇటువైపున త్రీ త్రీ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలండి గ్యాబ్, మళ్ళీ ఒక లైన్ వేసుకోవాలి. అలా గ్యాబ్ పెట్టడం వల్ల మన కర్వ్ బాగా తిరుగుతుందన్నమాట. చూడండి, పార్ట్ నెక్ మన పార్ట్ షేప్ కరెక్ట్గా రాదు అని అనుకున్నప్పుడు ఇలా కర్వ్ స్కేల్తో అయితే మనము పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకో కటింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తుందండి. కొత్త వారికి అయితే చాలా చాలా యూజ్ అవుతుంది. చూడండి ఆ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ పైన వైపున కూడా మనము చిన్నగా బోట్ నెక్ మోడల్గా చిన్నగా రౌండ్ నెక్ ఇచ్చేసుకుంటే అదే స్కేల్తోనే చూపిస్తాను చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ మూలలు కరెక్ట్గా తిరగవు కదండి, వంకర వంకరగా పోతుంటాయి. అలాంటప్పుడు ఈ స్కేల్ అయితే చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలా మనం మార్కింగ్ వేసుకున్న తర్వాత నెమ్మదిగా మనం పాట్ నెక్ని అయితే కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎలా వచ్చిందో. పూర్తిగా పాట్ నెక్ కాకుండా కొంచెం డ్రాప్ లాగా వచ్చేసింది మనకి. ఇప్పుడు నేను శారీ క్లాత్తోనే ముందుగా ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నానండి. పైపింగ్ వేయడానికి థ్రెడ్ పెట్టేసి ముందే స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను. దానిని మనము మెల్లి నెమ్మది నెమ్మదిగా థ్రెడ్ పెట్టాము కదండి, థ్రెడ్ పైన కుట్టు పడకుండా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేటట్లయితే మీరైతే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ టర్నింగ్స్ దగ్గర మనము కుడతాం కదండి, అలా కుట్టినప్పుడు మనం ఇక్కడ టర్న్ తిరిగే దగ్గర అది తిరగదు కదా, అక్కడ చిన్నగా ఒక టక్కి చేయాలని, అంటే చిన్న కటింగ్ చేయాలన్నమాట. అక్కడ కట్ చేసాను చూడండి. అలా కట్ చేసుకొని మనం ఇలా స్టిచ్ చేస్తూ ఉంటే మనకు నీట్గా వస్తుందండి. ఫినిషింగ్ కూడా బాగుంటుంది. కొంచెం రిస్క్ ఉంటుంది, టైం ఎక్కువ అవుతుంది, కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. మనం మామూలు పైపింగ్కి ఇన్విజిబుల్ పైపింగ్కి ఉన్న తేడానే అది. మనం ఈ ఫినిషింగ్ ఇలా ఇస్తే సేమ్ బొటిక్ స్టైల్ ఉంటుందండి. యాక్చువల్గా నేనైతే బొటిక్ వాళ్ళ బ్లౌజులే స్టిచ్ చేస్తానండి ఎక్కువ, అందుకే నేనైతే ఇన్విజిబుల్ పైపింగ్ ఎక్కువ వేస్తాను. అదే అలవాటు అదే అలవాటు అయింది. ప్లస్ చూడడానికి కూడా మనకు నీట్గా కనబడుతుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్కి కుట్టాం కదా, కుట్టిన తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పెట్టి లైనింగ్ సై లైనింగ్ క్లాత్ని రాంగ్ సైడ్ పెట్టి మనం ముందుగా వేసిన కుట్టు కనిపిస్తుందండి లైనింగ్కి. ఆ కుట్టు పైనుండే మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఆ కుట్టు పక్క నుండే కాకుండా దాని ఆ కుట్టు పైనుండే మనం ఒక్కొక్క కుట్టు వేసుకుంటూ అయితే రావాలి. అలా కుట్టు పైనుండే కుట్టు వేసుకుంటూ రావడం వల్ల మనము ఆ ముందుగా థ్రెడ్ పెట్టి ప్రిపేర్ చేసుకున్నాం కదా క్లాత్, ఆ థ్రెడ్ పైన ఈ స్టిచ్ పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. థ్రెడ్ పక్కకి రావాలి, స్టిచ్ పైన కాదు. అలా థ్రెడ్ పక్కకు వస్తేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నెమ్మది నెమ్మదిగా టర్నింగ్స్ దగ్గర అయితే కొంచెం నెమ్మదిగా చేసుకోవాలండి. అలా నెమ్మదిగా చేసుకోవడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఆడ టర్నింగ్స్ దగ్గర అయితే స్లోగా చేసేసుకొని మొత్తం అలానే స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఒక పావు పావు ఇంచు అంత క్లాత్ వదిలేసుకుంటూ ఇదంతా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది ఇలా కటింగ్ చేసుకుంటప్పుడు మరీ దగ్గరగా కుట్టు పక్కకి కటింగ్ చేయకుండా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వదిలేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. అదే ఎక్స్ట్రా క్లాత్ అంటే ఈ పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మన ఆప్షన్ అండి అది. మనం హాఫ్ ఇంచు వదిలేసుకోవచ్చు కానీ టర్నింగ్స్ కరెక్ట్గా తిరగవండి, అందుకే పావు ఇంచు అలా వదిలేయాలి. చూడండి, మనకు టర్నింగ్ దగ్గర కూడా పైపింగ్ ఎంత నీట్గా వచ్చింది కదా, ఇన్విజిబుల్ పైపింగ్ ఎంత బాగా వచ్చింది చూడండి. నీట్గా ఉంటుందండి చూడడానికి, కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది కానీ. తప్పకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోలు ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యి వాళ్ళకి కూడా యూజ్ అవుతాయండి. తప్పకుండా లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. చూడండి, ఇలా ఫైనల్గా మనకి పాట్ నెక్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్తో రెడీ అయిపోయింది. అక్కడ పైన మనము డోరీ పెట్టుకోవచ్చు, బటన్ కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇలా డోరీ పెట్టి సెట్ అయితే చేసేసాను. ఓకేనా, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, పైపింగ్ ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. ఓకే అండి, thank you for watching.